లభించగలదు. ఆ నడువడి ఎలా ఉంటుందో, ఎలా దిద్దుకుంటారో, గృహస్థాశ్రమం యొక్క గొప్పతనం ఏమిటో, అందులో ఉండి ఎలా తరించారో, తరించమని చెప్పారో, తరించలేని వాళ్ళు ఎలా పాడైపోయారో చాలా అందంగా ఎంత గొప్పగా తీసుకెడతారో ఇవాల్టి కథా విశేషంలో. కే అవి కథలని మీరు అనుకుంటే పొరపాటు, అవి
శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
పరమసత్యములైనటువంటి వంశానుచరితం చైవ పురాణం పంచలక్షణం. మీకు రోజు నేను ఈ మాట చెప్తుంటాను. అవి మహోత్కృష్టమైనటువంటి వంశంలో పుట్టిన మహాపురుషుల యొక్క చరిత్రలు. అందుచేత వాటి యందు అసత్యం ఉండదు. వ్యాసుడికి అసత్యమో కల్పిత కథలో చెప్పుకోవలసిన అవసరం ఆయనకి లేదు. కాబట్టి ఇవాళ వ్యాస భగవానుడు ప్రారంభం చేస్తూ అంటారు, స్వయంభూ మనువుకి ఇద్దరు కుమారులు. మీకు నేను మొట్టమొదటి నుంచి చెప్పి ఈ విషయాన్ని ఆవిష్కరిస్తున్నాను. ఆయనకి ముగ్గురు కుమార్తెలు, ఇద్దరు కుమారులు. అందులో ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు. ఉత్తానపాదుని యొక్క చరిత్ర మీరు విని ఉన్నారు. ఇవాళ ప్రియవ్రతుని గురించి సంభాషణ చేస్తున్నారు. ప్రియవ్రతుడు జన్మతః విశేషమైనటువంటి భక్తి తత్పరుడు. అసలు జన్మతః భక్తి రావడం అనేది ఎలా వస్తుంది అంటే దానికి ఏదో ఒక గొప్ప సంస్కార బలం ఉండాలండి, లేకపోతే అది రాదు. వృద్ధాప్యంలో భక్తి రావడం అనేటటువంటిది ఒక భీతి చేత, ఒక భయం చేత వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే, ఇప్పుడు అసలు ఏమీ చదవని సోమరిపోతు విద్యార్థి ఉన్నాడు అనుకోండి, ఇంకా ఆరు గంటలకో ఎనిమిది గంటలకో పరీక్షకి వెళ్ళిపోతున్నాడు అనుకోండి, ఆ రోజు మాత్రం మీరు పడుకోమన్నా పడుకోడు, రెండింటికో మూడింటికో లేస్తాడు. ఎందుకంటే ఇంకొచ్చేసింది పరీక్ష ఇంకో నాలుగు గంటల్లో. అలాగే మృత్యువుకి భయపడైనా సరే వృద్ధాప్యమునందు పోన్లేదో ఉన్నాడో లేడో మనకి ఎందుకు వచ్చిన గొడవ అని ఏదో కొంత భక్తి ప్రకటనం అనేటటువంటిది ప్రారంభమవుతుంది. కానీ యవ్వనంలో భక్తి రావడం చాలా కష్టం అండి. ఒకవేళ యవ్వనంలో భక్తి వచ్చిందనుకోండి, అది అదృష్ట విశేషం, అది పూర్వజన్మ తపఫలం. అలా కాకుండా చాలా చిన్నతనంలో వచ్చిందనుకోండి ఎవరికైనా, దానికి ఏదో బలీయమైనటువంటి కారణం ఉండాలి. లేకుండా అది అలా చిన్నతనంలో భక్తి రమ్మంటే వచ్చేటటువంటిది కాదు. మీరు ప్రహ్లాదోపాఖ్యానం విన్నప్పుడు ప్రహ్లాదుడికి అలా చిన్నతనంలో భక్తి ఎలా వచ్చింది అన్న విశేషాన్ని విందురుగాని. ఇవాళ వ్యాస భగవానుడు ఎంత అందమైన ఆఖ్యానాన్ని ఆవిష్కరిస్తారో చూడండి. ప్రియవ్రతుడు సాక్షాత్తుగా స్వయంభూమనువు యొక్క కుమారుడు.
అటువంటి ప్రియవ్రతుడు జన్మతః గొప్ప భక్తుడు, వైరాగ్య సంపత్తి చిన్నతనంలో పొందాడు. ఎందుకు ఈ భోగభాగ్యాలను? దీనికి తోడు బంగారు పళ్ళానికి గోడ చేరువబ్బినట్లు ఆయనకి నారద మహర్షి యొక్క గురుత్వము లభించింది. నారద మహర్షి వారిని గంధమాదన పర్వతం దగ్గర ఒక గుహలో కూర్చోపెట్టి జ్ఞానబోధ చేస్తూ ఉండేవారు. ఇంత జ్ఞానాన్ని పొంది, ఇంత భక్తి పొంది, ఇంత వైరాగ్యాన్ని పొందినటువంటి వాడు ఎంతటి స్వయంభూమనువుకి కుమారుడైతే మాత్రం ఏమిటి, ఆయన రాజ్యం స్వీకరిస్తాడా? స్వీకరించాడు. అందుచేత ఒకనాడు తండ్రి గారు వెళ్ళి కుమారుణ్ణి అడిగాడు, నాయన నీకు పట్టాభిషేకం చేద్దాం అనుకుంటున్నాను, నీకు నీ తోడ పుట్టినటువంటి వాడికి ఇద్దరికీ సమానంగా రాజ్యం ఇద్దాం అనుకుంటున్నాను, నువ్వు వచ్చి రాజ్యమును పరిపాలన చేయవలసినది, నేను ఇంక ఈ రాజభోగముల యందు విరక్తి చెంది ఉన్నాను. ఈ మాట చాలా కష్టమండి, కథలో తెలియ చెప్పినంత తేలికేం కాదు. నేను విరక్తి చెందాను, అందుకని నేను తపస్సుకి వెళ్ళిపోతున్నాను, అందుకని నువ్వు వచ్చి రాజ్యాన్ని స్వీకరించు అన్నాడు. అంటే ప్రియవ్రతుడు ఒక గమ్మత్తైన మాట అన్నాడు. ఈశ్వరుణ్ణి కదిపేవి ఏవి కదుపుతాయో తెలుసా అండి? చాలా గమ్మత్తైనటువంటి మాటలే కదుపుతాయి ఆయన్ని. ఒక ఆశ్చర్యకరమైనటువంటి మాట ఒకటి అన్నాడు ఆయన. ఆయన ఏమన్నాడంటే, నాకు ఈ ప్రకృతి యొక్క సంబంధము, దీని యొక్క బంధనము గురించి నాకు బాగా తెలుసు. ఈ శరీరముతో వచ్చినటువంటిది బంధనములను పెంచుకుని అవిద్య యందు, కామక్రోధముల యందు, అరిషడ్వర్గముల యందు కూరుకుపోవడానికి కాదు. పైగా నేను ఒకసారి రాజ్యం ఏలడం మొదలుపెట్టి అంతఃపురంలో జీవనం చేయడం ప్రారంభిస్తే నా అంత నేను తెలియకుండానే గోతిలో పడిపోతాను. అందుకని నాన్నగారు నాకు రాజ్యం అక్కర్లేదు, నేను ఇలాగే ఉండి ఈశ్వరుణ్ణి చేరుకుంటాను, భగవంతుడి గురించి తపిస్తానన్నాడు. ఈ మాట వినగానే కదిలిపోయిన వాడు ఎవరో తెలుసా అండి? చతుర్ముఖ బ్రహ్మగారు కదిలేరు. ఇది ఆశ్చర్యం. కదిలి ఆయన గబగబా వచ్చేట. హంసవాహనుడగుచు ఇంద్రాదులెల్లగదిసి సేవింప బ్రహ్మలోకమున నుండి సన్మునీంద్రులు తన్ను ప్రశంస చేయ అల్లనల్లనయుడి వీధి నరుగుదించే. హంసవాహనం ఎక్కి పక్కన ఇంద్రాది దేవతలు కొలుస్తుండగా, సన్మునులైన వాళ్ళందరూ స్తోత్రం చేస్తుండగా హంస ఆ బ్రహ్మగారు భూమి మీదకి దిగొచ్చాడు. ఎందుకు రావాలి అంటే ప్రజోత్పత్తిని చేసి రాజ్య పరిపాలన చేసి ధర్మాన్ని నిర్వహించమని స్వయంభూమనుని చతుర్ముఖ బ్రహ్మగారు సృష్టించారు. బ్రహ్మగారు ప్రజోత్పత్తిని చేసి ఈయన ప్రియవ్రతుణ్ణి ఉత్తానపాదుణ్ణి సృష్టించాడు. ఇప్పుడు ఈ ప్రియవ్రతుడు ఈశ్వరాభిముఖుడై వెళ్ళిపోతానంటున్నాడు, నేను సంసారమునందు ప్రవేశించనంటున్నాడు. ఇప్పుడు బ్రహ్మగారు ఊరుకున్నారనుకోండి, ఇదే లోకమున కట్టుబాటు అయిపోతుంది. అంటే గృహస్థాశ్రమమునందు ప్రవేశించడం అనేటటువంటిది అత్యంత ప్రమాదకరము, కాబట్టి దాని ఎందు ప్రవేశించరాదు. ఒకవేళ ఎవరైనా తెలియక ప్రవేశించాడు అనుకోండి గృహస్థాశ్రమంలో, అప్పుడు ఇంకా పెళ్లికి వెళ్ళి అక్షతలేయడం అన్నది ఏమైపోతుందంటే పరమ పాపకర్మ చూడ్డానికి వెళ్ళడం కింద అయిపోతుంది. అప్పుడు వైదికమైనటువంటి సంప్రదాయంలో వివాహం అనేటటువంటిది, సంసారంలో ఉండడం అన్నది, గృహస్థాశ్రమం అన్నది పావనం ఎలా అవుతుందండి? కాబట్టి ఇప్పుడు ఏదో అయోమయం ఉంది ప్రియవ్రతుని యందు. గృహస్థాశ్రమము అనేటటువంటిది అరిషడ్వర్గములకు నిలయము, అందుకని నేను రానంటున్నాడు. అది యథార్థమైతే ప్రియవ్రతుడు నిజంగా గృహస్థాశ్రమంలోకి ప్రవేశించలేదనుకోండి, తరించాడో తర్వాత తరించలేదో తరువాతి మాట. కానీ అది మాత్రం ఒక మహాపురుషుడు ఏది ఆచరిస్తాడో అది దేశమునకంతటికీ సంప్రదాయం అవుతుంది. తర్వాత వాళ్ళు ఏమంటారు, ఇంకా వంశం ఉత్పత్తి ఎక్కడుంటుంది? ఉత్తానపాదుడి వైపు ఉంటుంది. ఉత్తానపాదుడి వైపు ఉన్న తర్వాత వాళ్ళు మా వంశంలో ఫలానా ప్రియవ్రతుడు అసలు గృహస్థాశ్రమంలోకి వెళ్ళడానికి భయపడ్డాడు, మేమెందుకు వెళ్ళాలని వెళ్ళడం మానేశారనుకోండి, ఇంకా ప్రజోత్పత్తి ఎక్కడుంటుంది అసలు? మరి అలాంటప్పుడు ప్రజోత్పత్తి చెయ్యమని బ్రహ్మగారు స్వయంభూమనువికి చెప్పిన మాటకి విలువేముంది అసలు? అసలు గృహస్థాశ్రమం అనేటటువంటి ఒక ఆశ్రమాన్ని ఎందుకు ఏర్పాటు చేసినట్టు? ఇది సత్యమా అసత్యమా? ఉండొచ్చా ఉండకూడదా? ఇందులో ఉండడం ప్రయోజనకరమేనా అప్రయోజనమా? ఇందులోకి మరి ఎందుకు ప్రవేశిస్తున్నట్టు? వైదిక మంత్రాలతో వివాహాలు ఎందుకు చేస్తున్నట్టు? ఇది సక్రమమా అక్రమమా? ఇప్పుడు నిర్ధారింపబడాలి. ఈ మాటకు అందుకు కదిలేరు చతుర్ముఖ బ్రహ్మగారు. మీరు కథగా విన్నారనుకోండి, మీకు ఆ కదలిక యొక్క అర్థం ద్యోతకము కాదు. ఇప్పుడు ఎవరి గురించి మాట్లాడుతున్నారు బ్రహ్మగారు అంటే మీ గురించి మాట్లాడుతున్నారు, నా గురించి మాట్లాడుతున్నారు, మనమందరం ఉన్న పరిస్థితిని గురించి మాట్లాడుతున్నారు. ఇలా ఉండడం ఒప్ప తప్ప తీర్పు చెప్తున్నారు బ్రహ్మగారు. ఆయన అన్నారు, కోరి వేట్కన నేను నారదుండును నీవు అందరి మీద ఈశ్వరాజ్ఞపూని అడుగకెప్పుడు చెయ్యుచున్నవారముగాన అతని యాజ్ఞ తప్పనలవి కాదు. ఆయన ప్రియవ్రత, నీ అంతటా నువ్వు ఒక నిర్ణయానికి వస్తున్నావు. ఏమని? నేను సంసారములో ప్రవేశించను. నువ్వు ఒకటి ఆలోచించు, వేదము అని ఒకటి ఉన్నది. వేదము ఎవరు చెప్పారు? వేదం అంటే ఈశ్వరాజ్ఞ. ఆయన అది అపౌరుషేయము, ఒకళ్ళు రచించలేదు. ఈ వేదం ఎలా వచ్చిందంటే ఋషులైనటువంటి వారు తపస్సమాధిలో ఉండగా వారికి ఈశ్వర వాణి వినపడింది. ఈశ్వర వాణి వినపడితే వాళ్ళు వినపడినటువంటిది స్వరంతో వినపడింది వాళ్ళకి. వాళ్ళకి ఏది వినపడిందో వాళ్ళు దాన్ని రాయలేదు, వ్రాయకుండా అట్టే పెట్టారు. వాళ్ళు విన్నదాన్ని వాళ్ళ శిష్యులకి వినిపించారు స్వరంతో. శిష్యులు ఆ స్వరంతో అందుకున్నారు, చెవితో విన్నారు. ఈ అందుకున్న శిష్యుడు తాను అందుకున్న దాన్ని వల్లె వేశాడు, మరుపుకి రాకుండా వల్లె వేశాడు. పొరపాట్న కాలగతిలో మంత్రంలో ఒక శబ్దం మారుతుందేమోనని ఘన జట వచ్చాయి. అందుకే మీకు శ్లోకాలకి పద్యాలకి ఘన జట ఉండవు, వేదానికే ఘన జట ఉంటాయి. ఘనాపాటి గారండి ఆయన జట చెప్తారు వినండి అంటారు. ఇంకోటి దాన్ని కలిపేయడమో చేసి సోమాయచ దగ్గర ఇంకో మాట పెట్టడానికి వీలు లేదు, అందుకని జట చేస్తారు. అటు ఇటు అటు ఇటు వేసి అల్లుతారు. అప్పుడు ఆ పదం అదేనా అండి అని ఇంక అనుమానం రాదు. అలా చెప్పాలంటే గురువుల దగ్గర కూర్చుని స్వరంతో నేర్చుకుంటారు. అందుకే శృతి వినపడుతుంది. మహానుభావుడు కృష్ణావధానుల గారి దగ్గర కొన్ని సంవత్సరాలు శిష్యరికం చేశారు సుబ్రహ్మణ్య శర్మ గారు. అందుకని అది వినబడినది శృతి. అందుకే శృతి రూపిణి అంటే ఎవరు? వేదముయే శృతి రూపిణి. శృతి రూపిణియే గాయత్రి, గాయత్రియే లలిత. సాక్షాత్ శబ్దస్వరూపిణి అయి ఏ తల్లి ఉన్నదో ఆ తల్లి పేరే శృతి రూపిణి అని లలితా సహస్రంలో అమ్మవారికి ఒక నామం. అది చాలా గొప్ప నామం అండి ఆడపిల్లలకి పెట్టుకోవడానికి. సాధారణంగా మనకు ఒక దిక్కుమాలిన అలవాటు ఒకటి ఉంటుంది. మంచి పేరు పెట్టి అసలు తీసేసి పీతాంబరధరుడు అని ఒకళ్ళ ఇంట్లో ఒకరికి పేరు పెట్టారు, చాలా బాగుంది. కానీ వాడిని పీతా పీతా అని పిలవడం మొదలెట్టారు. ఎందుకనంటే పీతాంబరధరుడు పేరు, కానీ వాళ్ళు అలా పిలవరు, సగానికి కత్తిరించేస్తారు. అలాగ ఎంత ప్రమాదం చూడండి, పీతాంబరధరుడు ఎక్కడ, పీత ఎక్కడ? శృతిరూపిణి అని పేరు పెట్టి ఆ శృతిరూపిణి అని పూర్తిగా పిలవకపోయినా కనీసం శృతి శృతి అని పిలిచారనుకోండి, వేదమాతని గౌరవించినట్టు అవుతుంది. శృతి అంటే వేదం, అందుకని అదొక గొప్ప పేరు లలితా సహస్రనామ స్తోత్రంలో ఆడపిల్లలకి. సరే, అందుచేత అటువంటి వేదము ఈశ్వరవాణి. బ్రహ్మగారు అంటున్నారు, ఏమయ్యా ప్రియవ్రత, నీ అంత నువ్వు ఒక నిర్ణయానికి వస్తున్నావు, గృహస్థాశ్రమము ప్రమాదకరము, నేను వెళ్ళనంటున్నావు. నీకు నాకు సమస్త లోకపాలురకు బ్రాహ్మణులకు అందరికీ ఎవరి వాక్కు శిరోధార్యమో ఒక ప్రమాణమేమైనా ఉన్నదా? ఇది ఏ ప్రమాణమో అని చెప్పడానికి మనకి ఏదైనా వాక్కు ఉన్నదా? ఉన్నది. ఏది ఉన్నది? అదే ఆయన చెప్తున్నారు. ఈశ్వరాజ్ఞ పూని అడుగకెప్పుడు చేయుచున్న వారముగాన అతని యాజ్ఞ తప్పనలవి కాదు. మనం ఏది అనుభవించినా ఏది చేసినా ఏది ప్రమాణమై ఉంటుంది? వేదమే ప్రమాణము. వేదము ప్రమాణము కాదని మీరు సొంత నిర్ణయం తీసుకుని ప్రవర్తించారనుకోండి, నాస్తికుడు అని పిలుస్తారు. ఈశ్వరుడు లేడన్న వాడిని నాస్తికుడు అనరు, వేదము ప్రమాణము కాదన్న వాడిని నాస్తికుడు అంటారు. అందుకే వేదము కనపడినా వేద పండితుడు కనపడినా వెంటనే నమస్కరించవలసినదే. అది బ్రహ్మగారి యొక్క ముఖస్వరూపము. సాక్షాత్తుగా ఈశ్వరుడి యొక్క ముఖమునందుంటాడు వేదం చెప్పిన పండితుడు. అందుకే బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహూరాజన్యకృత, బ్రహ్మగారి యొక్క స్వరూపమే. చూడండి, ఈశ్వరానుగ్రహం అంటే చతుర్ముఖ బ్రహ్మగారు వచ్చారనేటప్పటికీ ఉంటా ఎందుకుంటారు అని కూడా ఆలోచన లేకుండా గబుక్కుని నేను సుబ్రహ్మణ్య శర్మ గారు ఉంటే బాగుండు సభలో అన్నాను, వారు వచ్చారు వేదిక మీద. కంటే బ్రహ్మగారు వచ్చినట్టే సభలో. నేను వారి నోటంటే ఆ మాట వినపడింది ఇవాళ. ఇదే భాగవతం సార్థకత పొందడం అంటే. అందుచేత ఆయన అన్నారు, ఆ ఈశ్వర వాక్కు ఏది ఉన్నదో అది మనకి ప్రమాణము. ఆ ఈశ్వర వాక్కు మనకేమని చెప్తోంది? మానవుడు తరించడానికి అవరోధము ఒకటి ఉన్నది. అవరోధమును నువ్వు వైరాగ్య సంపత్తి చేత భక్తి చేత మార్చుకొనగలిగితే నీకది బలము అయి ఉన్నది. కన్ను ఉన్నది, మీరు జాగ్రత్తగా గమనించండి. నాశనం అయిపోవడానికి కన్ను ఒక్కటి చాలు. అజామీలుడు దేనివల్ల పాడైపోయాడండి? ఒక్క కంటితో ఒక్క దృశ్యమును చూసి జీవితం పాడైపోయింది. ఒక్క మాట నోటితో పలికి ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఏమైంది? ఒక ఇంద్రియం నశింపచేస్తోంది, ఒక ఇంద్రియం రక్షించేస్తోంది. ఇంద్రియం రక్షిస్తుందా, ఇంద్రియం నశింపచేస్తుందా? ఇంద్రియానికి సంబంధం లేదు. ఇంద్రియాన్ని మీరెలా వాడుకుంటున్నారు అన్నదే ప్రమాణం అంతే. ఈశ్వరుడు మీకు సాధన సంపత్తులు ఇచ్చాడు. ఒక పిల్లవాడిని తండ్రి నమ్మాడు. నమ్మి నాన్న బాగా చదువుకో అని ఒక ఐదు వేల రూపాయలు ఇచ్చి చదువుకోవడానికి పంపించాడు. ఆ పిల్లవాడు ఐదు వేల రూపాయలు పెట్టి, నాన్నగారు మూడు వేల రూపాయలు పెట్టి నేను మంచి మంచి పుస్తకాలు కొనుక్కుని చదువుకుంటున్నాను నాన్నగారు, ఇంకొక రెండు వేలు పంపండి అన్నాడు. తండ్రి సంతోషపడిపోయి ఇంకో రెండు వేలు పంపుతాడు. ఆ మూడు వేల రూపాయలు వాడు దురభ్యాసాలకి ఖర్చు పెట్టాడు అనుకోండి. ఇక్కడున్న తండ్రి తప్ప డబ్బు పంపడం ఆయన తప్పు కాదు. ఈశ్వరుడు ఇంద్రియాలు ఇవ్వడం తప్ప తప్పు కాదు. ఈశ్వరుడు ఇంద్రియాలు ఇచ్చినది దేనికి? మీరు బాగా గుర్తు పెట్టుకోవలసిన విషయము. ఇంద్రియాలని ఎందుకు ఇచ్చాడో తెలుసా? మీరు బాగా గమనిస్తే ఇంద్రియాలని ఇవ్వడానికి ప్రధానమైన కారణము వర్షాకాలంలో వేసవి కాలంలో ఎండవేడిమికి వర్షాకాలపు నీటి ధారకి తట్టుకోలేమని మీరు ఇల్లు ఎలా కట్టుకున్నారో ఈశ్వరుడు మీకు ఇంద్రియాన్ని అందుకు ఇచ్చాడు. బయట భోగోపకరణములు ఉంటాయి, ఇక్కడ భోగం అనుభవించాలన్న తృష్ణ ఉంటుంది. ఇంద్రియం దానికి మీరు ఉపయోగించకుండా పట్టుకుని అట్టే పెట్టారనుకోండి, బలవంతంగా అట్టే పెట్టారనుకోండి, అది ఎప్పుడో అప్పుడు ఆ సుఖాన్ని కోరుతూనే ఉంటుంది. అసలు పుట్టిన దగ్గర నుంచి ఎప్పుడూ వాడికి అసలు గోంగూర పప్పు అంటే ఏమిటో తెలియదు అనుకోండి. తెలియకుండా ఒక పిల్లాన్ని షడ్రుచులతో ఒక పిల్లవాడిని పెంచుతున్నారనుకోండి, మీరు ఊహి ఊహ చేయండి. చేస్తే ఒక పిల్లవాడికి మీరు షడ్రసోపేతమైన భోజనం పెడుతున్నారు. ఒక పిల్లవాడిని ఏదో చాలా పెద్ద పండితుణ్ణి చెయ్యాలి, వాడిని గొప్ప వైరాగ్యవంతుణ్ణి చెయ్యాలని వాడికి మీరు రోజు చప్పిడి మాత్రమే పెడుతున్నారు. ఇప్పుడు నేను చప్పిడి పెడుతున్నాను కాబట్టి వీడు మహాపండితుడైపోతాడని మీరు అనగలరా? నేనంటాను, చప్పిడి తింటున్నవాడు షడ్రసోపేతమైన పదార్థములు తిన్నవాడి కన్నా ప్రమాదకారి కావచ్చు. ఎందుకని? వాడు రోజు షడ్రసోపేతమైన పదార్థములు తింటున్నవాణ్ణి చూస్తున్నాడు. వాడికి లోపల అవి ఎలా ఉంటాయో అన్న కోరిక బలపడిపోతోంది. ఏదో ఒకనాడు అవి కాటు వేస్తాయి. నువ్వెంతకాలం కాపలా కూర్చుంటావు? ఎప్పుడో అప్పుడు వాడు నువ్వు చూడకుండా పప్పు అన్నం కలుపు తినేస్తాడు. ఏమవుతుంది అప్పుడు?
కాబట్టి ఈశ్వరుడు చతుర్ముఖ బ్రహ్మగారు అన్నారు, రాజు పెద్ద కోట కట్టుకుంటాడు. అంత కోట ఎందుకండి రాజుగారికి? ఒక గది చాలదా? చాలదు, కోట ఉండాలి. ఎందుకని? శత్రువు ఒక్కడు రాడు, కొన్ని వేల మంది వస్తారు. ఇన్ని వేల మంది సైనికుల్ని ఎదురొడ్డి పోరాడడానికి వీలైనంత పెద్ద రక్షణ స్థావరము రాజుకుండాలి. దుర్గములో కూర్చుని యుద్ధం చేస్తాడు. అలా భోగోపకరణములన్నిటినీ అనుభవించడానికి నీకు ఈశ్వరుడు ఐదు జ్ఞానేంద్రియములు, ఐదు కర్మేంద్రియములు ఇచ్చాడు. కానీ ఒక్క మాట చెప్పాడు, అదే వేదము. ఏం చెప్పాడు? నువ్వు అనుభవించు, నేనేమన్ను. నువ్వు మధురమైన పదార్థము నీకు తినాలనుంది, నువ్వు తిను, హాయిగా తిను. నీకు నేనిచ్చాను అర్థం, ఇందులో శక్తి నేను ఇచ్చాను. నువ్వు కష్టపడ్డావు, నీ దగ్గర వంద రూపాయలు ఉన్నాయి, నీకు చక్కెర పొంగల్ తినాలనుంది, తిను. నీకు పిల్లల్ని కనాలనుంది, కను, తప్పులేదు. ఒక ఒక స్త్రీ యందు క్షేత్రముగా స్వీకరించి నీ బీజమును నిక్షేపించు, దోషము లేదు. కానీ ఏది చేసినా ఒక్కటి గుర్తుపెట్టుకో. అందుకే మన వాళ్ళు పూజ చేస్తే ఏదైనా మానచ్చు. అష్టోత్తరం చెప్పే చోట సహస్రం చెప్పచ్చు, సహస్రం చెప్పే చోట అష్టోత్తరం చెప్పచ్చు. అసలు పూజ మారిపోయేది ఎక్కడో తెలుసా అండి? అసలు ఆవాహన దగ్గర ఆచమనం, అర్ఘ్యం, పాద్యం, స్నానం, యజ్ఞోపవీతం, ఈ మంత్రాల దగ్గర ఎప్పుడూ పూజ మారదు. ఎక్కడ మారుతుందో తెలుసా అండి? పుష్పార్చనకి సంబంధించినటువంటి మంత్రం వస్తుంది శ్రీ సూక్తంలో కానీ పురుష సూక్తంలో కానీ. ఇక్కడ పూజని మీరు ఎక్స్పాండ్ చేయొచ్చు. మీకు టైం లేకపోతే మీరు ఆ పూజని తగ్గించేయచ్చు. ఎలా తగ్గించవచ్చు? నేను ఒక రోజున చాలా ముఖ్యమైన పని మీద వెళ్ళిపోవాలి, నాకు టైం లేదు. నేను ఆ రోజున ఏం చేస్తానంటే, శ్రీరామ రామ రామే తిరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని ఒక్క పువ్వు స్వామి పాదాల మీద పెట్టి అంతే నైవేద్యం పెట్టేస్తాను. ఏమైంది అంతే, నేను సహస్రార్చన చేసినట్టే. యథార్థముగా నాకు సమయం లేకపోతే ఆ రోజున అనుకోకుండా ఏదైనా ఉపద్రవం వచ్చింది, వెళ్ళిపోవాలి తొందరగా, అప్పుడు నేను అదొక్కటి చెప్పి వెళ్ళిపోవచ్చు, నాకు టైం ఉన్నది. కానీ సహస్రం చెప్పేంత టైం కాదు, అష్టోత్తరం చెప్పచ్చు. కాదు ఇవాళ ఆదివారం టైం ఉంది, సహస్రం చెప్పచ్చు. సహస్రం చెప్పి ఇంకా టైం ఉంది, లక్ష్మీ సహస్రం చెప్పచ్చు. కాదు నీకు ఇంకా టైం ఉంది, శివకేశవ అభేదంగా శివ సహస్రం చెప్పచ్చు. పూజని మీరు ఎంతైనా ఎక్స్పాండ్ చేయొచ్చు, కానీ మీరు అర్ఘ్యం దగ్గర ఎక్స్పాండ్ చేయండి పూజని, you can't do it, మీరు చేయలేరు దాన్ని. మానసికంగానైనా మీరు ఎంతసేపు చేస్తారండి అర్ఘ్యాన్ని? చేతులు పడితే కాస్త నీళ్లు పోస్తారు అంతేగాని అర్ఘ్యం దగ్గర ఆరాఘ్య అంటూ కూర్చుంటారేంటి? మీరు కూర్చోలేరు. పూజని అర్చన దగ్గర మాత్రమే మీరు పెంచగలరు, ఇతరమైన చోట్ల మీరు పూజని పెంచలేరు. అలా పెంచకూడదు కూడా, దోషయుక్తం అది. అలా మీరు ఏది చేసినా ఒకటి మాత్రం మార్చడానికి వీల్లేదు పూజలో. ఏది మార్చకూడదు అంటే ధర్మ, అర్థ, కామ, మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం అని చెప్పి పూజ చేస్తారు. గృహస్థాశ్రమంలో ఉన్నవాడు నేను నాశనం అయిపోవడానికి, నా శరీరం తొందరగా పడిపోవడానికి అని పూజ చేయకూడదు. నిన్ను నమ్మి వెనకాల కొంతమంది ఉన్నారు నువ్వు తాళి కట్టిన పాపానికి. అందుకని ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం, ఈ పురుషార్థములను అడగాలి. అర్థము ధర్మముతో కలపాలి, కామము ధర్మంతో కలపాలి. అప్పుడు ఏమైంది? మోక్షం వస్తుంది. నేను తరచు ఒక మాట చెప్తుంటాను, మీకు ఒక పది అడుగుల కర్ర తీసుకొచ్చి ఇచ్చి, లేకపోతే తేలికగా అర్థం అవడానికి ఒక ఎనిమిది అడుగుల కర్ర తెచ్చిచ్చి, అయ్యా దీన్ని సమానమైనటువంటి పొడుగున్న నాలుగు ముక్కలు చెయ్యండి అని మిమ్మల్ని అడిగారు అనుకోండి, మీరు నాలుగు ముక్కలు చేయడానికి ఎన్ని మాటలు నరుకుతారు? ఎనిమిది అడుగుల కర్రని నాలుగు సమానమైన పొడుగున్న ముక్కలు చేయాలంటే ఒక్కొక్క అడుగు ఒక్కొక్క ముక్క ఎన్ని అడుగులు ఉండాలండి? రెండు అడుగులు ఉండాలి. అది చాలా సామాన్యమైన విషయం, దానికి ఏం పెద్ద మ్యాథమెటికల్ ఎబిలిటీస్ ఏం అక్కర్లేదు. ఒక్కొక్క ముక్క రెండు అడుగులు ఉంటే నాలుగు రెండు ఎనిమిది. కానీ ఎన్ని మాటలు నరుకుతారు? కర్ర పెట్టి రెండు అడుగులు చూసి ఓసారి నరుకుతారు, ఓ ముక్క వచ్చేసింది. మళ్ళీ రెండో మాట నరుకుతారు, రెండో ముక్క వచ్చేసింది. మూడో మాట నరుకుతారు, నాలుగు అడుగుల ముక్కలో ఇటో ముక్క ఇటో ముక్క వచ్చేసాయి. ధర్మబద్ధమైన అర్థము ధర్మబద్ధమైన కామము మోక్షమునకే దారి తీసేస్తాయి. కాబట్టి ఇది ఈశ్వర వాక్కు. నీవు అర్థకామములను అనుభవించకపోతే ఇంద్రియములు పగబడతాయి, పతనమైపోతావు. ఎప్పుడవుతావు తెలియదు, భావనా మాత్రము చేత పతనమైపోవచ్చు. కాబట్టి ఏం చేస్తావు? దుర్గమునందు కూర్చుని నువ్వు యుద్ధం చెయ్యి. నీకు వచ్చినటువంటి బాధ ఏం లేదు, నీకు రాజ్యం ఎందుకు అక్కర్లేదు? ఈశ్వర దత్తమీ రాజ్యము అనుకుని నువ్వు రాజ్య పరిపాలన చెయ్యి. ఈశ్వర దత్తము నాకు ఈ భోగము అనుకుని ధర్మబద్ధమైన భోగాన్ని అనుభవించు. ఈశ్వర దత్తము నాకు ఈ అనుభూతి అనుకుని నువ్వు ఆ అనుభూతిని అనుభవించు. ఏది చేసినా ముందు మాత్రం ఒకటి కలుపుకుంటుండు, ఇది ఈశ్వరానుగ్రహము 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 అంటుండు. కొంతకాలం అయిన తర్వాత ఇంకొక మాట పరిశీలన చెయ్యి, యథార్థముగా ఇది సుఖమేనా అని ఒక ప్రశ్న వేస్తుండు. నిజంగా ఇది సుఖమైతే ఎప్పుడూ అది సుఖాన్నే ఇస్తూ ఉండాలి. కానీ సుఖము అనబడిన వస్తువు ఒక్కొక్కసారి దుఃఖమును ఇచ్చుచున్నది, దుఃఖ కారణమగుచున్నది. నేను తరచూ చెప్తుంటాను దానికి ఉదాహరణ. ఏదో మీకు ఇష్టమైనటువంటి పదార్థాన్ని కొంత నోట్లో వేసుకున్నారనుకోండి బాగుంటుంది, కొంచెం ఎక్కువ వేసుకున్నారనుకోండి దుఃఖం వస్తుంది, అబ్బో వద్దనిపిస్తుంది. కాబట్టి వస్తువు సుఖమా దుఃఖమా? సుఖము కాదు దుఃఖము కాదు, మీ మనస్సు యొక్క భావన. కాబట్టి మీరు అలా పరిశీలించగా పరిశీలించగా జగత్తులో ఉన్నటువంటి వస్తువులతో కూడిన సంగము కేవల దుఃఖహేతువే, వాని ఎందు సుఖము లేదు అని అర్థమైపోతుంటుంది. ఇలా అర్థం అవగా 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 వైరాగ్యం వస్తుంది. ఇప్పుడు వైరాగ్యం వచ్చేసిన తర్వాత ఇంద్రియాలు ఇహ తిరగబడవు, ఎందుకంటే వాటి అనుభవంతోటే తెలుసుకున్నాడు అది సుఖం కాదని. తిరగబడిన ఇంద్రియములు తనకి ఆస్తిగా మారిపోతాయి ఈశ్వరార్చన చేయడంలో. ఇప్పుడు సుఖం ఎక్కడుందో తెలుసుకున్నాడు. కళ్ళు ఈశ్వరుణ్ణి చూడడంలో అలసట పొందవు. చేతులు ఈశ్వరుడి అర్చన చెయ్యడంలో అలసట పొందవు. ముక్కు సువాసన చూడడంలో, ఈశ్వర నిర్మాల్యాన్ని సువాసన చూడడంలో అలసట పొందదు. ఇంకా చూపించు, ఇంకా చూపించు అంటుంది. అప్పుడు ఏమైంది? భక్తి వైరాగ్యముల చేత జ్ఞానము కలుగుతుంది. ఏ వస్తువుని పొందాలి అన్నది తెలుస్తుంది. అదే సత్యం తెలుసుకోవడం. సత్యం అంటే మారనిది, ధర్మం అంటే మారునది. ఇంతే. మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటే చాలా తేలికండి. మారిపోతున్న దాన్ని పట్టుకుని మారని దాంట్లోకి వెళ్ళాలి. ధర్మం అంటే ఏమిటో తెలుసా అండి? ఎవర్ చేంజింగ్, ప్రతి క్షణం మారిపోయేదాన్ని ధర్మం అని పిలుస్తారు. ఎందుకు అలా పిలుస్తారో అని మీరు నన్ను అడగచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ కూర్చున్నాను, మీ అందరికీ నేను ప్రసంగం చేసేటప్పుడు నేను ఒక పౌరాణిక ధర్మం పాటించాలి. నేను కిందకి దిగిపోతాను. దిగిపోయిన తర్వాత మా దొరగారు నా దగ్గరికి వస్తారు. అప్పుడు నేను వారితో మాట్లాడేటప్పుడు వారిని నేను ఒక తండ్రిగా గౌరవిస్తే వారి పట్ల పుత్రుడు ఎలా ప్రవర్తిస్తాడో అంత గౌరవంగా ప్రవర్తించాలి. ఆ తరువాత నేను ఆ స్వామి మందిరానికి వెడతాను. వెడితే అక్కడ నేను ఒక భక్త ధర్మాన్ని పాటిస్తాను. అక్కడ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత నా కూతురు కనపడుతుంది, పితృధర్మాన్ని పాటిస్తాను. నా భార్య కనపడుతుంది, భర్తృధర్మాన్ని పాటిస్తాను. ఈ ఒక ధర్మం ఉందా? మారిపోతోంది. ఏకాదశి నాడు ఉపవాసం ధర్మం, ద్వాదశి నాడు ఎంత తొందరగా అన్నం తినేస్తే అంత పుణ్యం. యథార్థం అంతేనంటే పారణ ధర్మం ద్వాదశి నాడు తొందరగా భోజనం చేయమని చెప్పింది శాస్త్రం ద్వాదశి నాడు. కాబట్టి ఏమైంది? ఏకాదశి నాడు ఉన్న ధర్మం ద్వాదశి నాడు లేదు. భార్య ముందున్న ధర్మం తల్లి దగ్గర లేదు, తల్లి దగ్గర ఉన్న ధర్మం తండ్రి దగ్గర లేదు, తండ్రి దగ్గర ఉన్న ధర్మం ఆఫీసర్ గారి దగ్గర లేదు, ఆఫీసర్ గారి ధర్మం అతిథి దగ్గర లేదు. ధర్మం మారుతోంది. మారుతున్న ఇన్ని ధర్మాల్ని నువ్వు జాగ్రత్తగా అనుష్ఠిస్తే మారని సత్యమును తెలుసుకుంటావు. సత్యమే ఈశ్వరుడు. ఆ ఈశ్వరుడు తెలుస్తాడు. అందుకని నువ్వు ఇప్పుడు మారుతున్న ధర్మాన్ని అనుష్ఠానం చేయడానికి ఎందులో ఉండాలి? గృహస్థాశ్రమంలోకి వెళ్ళాలి. గృహస్థాశ్రమంలోకి వెళ్ళిన తరువాత నీకు వచ్చిన జ్ఞానము స్థిరమైన జ్ఞానం.